Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే నడుస్తుంది. చూడండి ఒకసారి అయితే క్వాలిటీలు ఎలా ఉన్నాయో దూడలు. ఒకవేళ మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ కండి, జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. దూడలు అయితే మంచి మంచి దూడలు ఇక్కడికైతే వస్తుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి అయితే రైతుల మాటల్లో దూడల రేట్లు అయితే ఏమున్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇంకో వైట్ ఉంది చూడండి, సన్నుకట్టు ఎట్లుందో, సన్నుకట్టు బాగుంది, కొమ్ములు ఉన్నాయి. కాకపోతే ఒకసారి అయితే రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నారో అన్న అయితే. ఎన్ని పళ్ళనా? పళ్ళు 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 లేదా? ఏం చెప్తున్నావు రేటు? 36? 36 అంట. పళ్ళు లేదు చూడండి, క్వాలిటీ బాగుంది, కొమ్ములు ఉన్నాయి, కొమ్ములు ఉన్నాయి చూడండి. 36,000 చెప్తున్నాడు. అయ్యేది ఎంతో కనుక్కుందాం. అయ్యేదే బాబాయ్, బాబాయ్ అయ్యేది రేటు, అయ్యే రేట్ ఫైనల్ 30,000 తక్కువ. లోపల లేదా? 30,000 లోపల కొద్దిగా క్రాస్ ఉంది కానీ హౌస్ సైజు ఉంది దూడ, పళ్ళు లేవు చూడండి, పళ్ళు లేవు దూడకి. ఓకేనా, సైజు కూడా ఉంది. 30,000 అంటున్నాడు, ఒక 25, 28 వరకు అయితే అవుతుంది. అటు ఇటు ఒక సంవత్సరం దగ్గర ఒక 8-9 నెలలు అయితే ఉంటుంది, 9 నెలలు 10 నెలల వరకు. ఇంకా దూడలు ఉన్నాయి, ఒకసారి రేటు కనుక్కుందాం. సైజు ఉంది దూడ అయితే, పళ్ళు వేసిందో లేదో, ఎంత రేటు చెప్తున్నాడు అన్న అయితే కనుక్కుందాం. బ్రీడ్ ఉంది హెచ్ఎఫ్ చూడండి ఒకసారి, ముఖం మంచిగా ఉంది. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? పళ్ళు లేవు. రేటు 55 ఒకటి చూడండి, 55. సంవత్సరం ఉందా? సంవత్సరం ఉంటుందా? సంవత్సరం ఉంటుందా దూడ? సంవత్సరం దూడ, సంవత్సరం దూడ అంట. 55 చెప్తున్నాడు. అటు ఇటుగా 35, 40 వరకు అయితే అవుతుంది. 30,000 పైన అవుతుంది, కింద అయితే కాదు. ఓకేనా? అంతే. ఇంకో రెండు దూడలు ఉన్నాయి, ఒకసారి రేటు కనుక్కుందాం. అవి కూడా ఇవి హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి. ఈ దూడలు ఏం చెప్తున్నాడో రేటు కనుక్కుందాం. ఆడ పర్టికులర్గా రేటు ఇంతకిత్తావా అంతకిత్తావా అని అడుగుదామంటే బేరం అవుతుంది చూడండి ఒకసారి. అందుకని అయితే కనుక్కోలేకపోతున్నా దాని గురించి. ఇక్కడ వాళ్ళ ముందరనే కనుక్కుంటే బాగోదు. ఓకేనా? ఇవేనా? ఇవి ఎంత చెప్పినా? రెండు జత 60? జత 60,000 చెప్తున్నాడు. ఒక 6-6 నెలలు 7-7 నెలలు ఉంటాయి, 7 నెలలు 8 నెలల వరకు చూడండి. 60,000 అంటే 30-30 చెప్తున్నాడు. ఒక 40-45 వేల వరకు అయితే అవుతుంది చూడండి. బేరం అవుతుంది కాబట్టి నా అంచనా ప్రకారం చెప్తున్నా, 40-45 వేల వరకు క్రాస్ ఉన్నాయి కాబట్టి. ఓకేనా?
అయితే ఒకటి పెద్ద దూడ ఉంది, ఇంకోటి చూద్దాం. సంవత్సరంన్నర ఉంటుంది. సన్ను కట్టు ముడత బాగుంది, బాగా వస్తుంది సంక అయితే. పళ్ళు వేసిందానా? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళ. ప్రెగ్నెంటా? సూడేమైనా ఉందా? ఎన్ని నెలలు అవుతుంది ఇప్పించి? 15 డేస్, 15 రోజులు. గ్యారంటీ అయితే ఏం లేదు. సైజు ఉంది చూడండి. రేట్ ఏం చెప్తున్నావు? రేటు 56. ఇచ్చేదన్నా ఫైనల్?
ఫైనల్ 54.
50 54. 40 లోపల ఏంది? 40 లోపల కావాలా? 40 లోపల కావాలంట. 50 వరకు అవుతుందంట చూడండి. సైజు ఉంది చూడండి. ఇప్పుడు పెద్ద సైజు దూడ ఉంది, బ్రీడ్ ఉంది. సార్ కనుక్కుందాం రేటు. చూడండి బ్రీడు సైజు ఎంత ఉందో సార్ రేటు కనుక్కుందాం. ప్రెగ్నెంటా లేదా? సన్నుకట్ట అయితే బాగుంది, సన్నుకట్టు బాగుంది. ఇట్లాంటివి పెంచుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి ఎంత చెప్తున్నా రేటు?
65.
ఎన్ని పళ్ళు?
కొల్లేదు.
పళ్ళేలే, పళ్ళే లేదంటే చూడండి బ్రీడ్ బాగుంది. 65 చెప్తున్నాడు. బ్రీడ్ అయితే బాగుంది, సైజు కూడా ఉంది అంతే. ఇట్లాంటి దూడ పెంచుకుంటే ఇంకా హైట్ పెరుగుతుంది. ఇదైతే ఆ టైంకి వచ్చేటప్పుడు హైట్ పెరుగుతుంది, సైజు పెరుగుతుంది. 1,30,000 వరకు అయితే అవుతుంది. బ్రీడ్ ఏందన్న ఇది? ఇంగ్లీష్ బ్రీడా? చెప్పా చెప్పానా?
హెచ్ఎఫ్.
ఇచ్చేది ఫైనల్
ఫైనల్ ఏం 60.
60,000. ఇది పళ్ళు వేసిందా?
లేదు.
ఇదేం చెప్తున్నా రేటు?
28.
28,000. చూడండి వస్తారుగా. హెచ్ఎఫ్లో రెడ్ అండ్ వైట్ ఉంది చూడండి. జెర్సీ మిక్సింగ్ ఉంది. 28 అంటే ఒక 25 వరకు వస్తుంది. ఇది అయ్యేది ఫైనల్
26.
26 అట్లా, 26 వరకు అవుతుంది చూడండి. అంటే ఇంకా దూడలు ఉన్నాయి, ఒకసారి రేట్లు కనుక్కుందాం, ఓకేనా? దూడ ఉంది, మంచి జంప్ ఉంది చూడండి. ఏజ్ తక్కువ, జంప్ ఉంది. 7 నెలలు ఇట్లా ఉంటుంది, బాగుంది. అయితే ఇంకోటి కూడా ఉంది. సార్ పళ్ళు వేసినా లేదా సార్ కనుక్కుందాం. తొట్టె ఎట్లుందో ఒకసారి చూద్దాం. తొట్టె అంటే సన్ను కట్టు, దాని బాగాలేదు, దీని అయితే బాగుంది. పళ్ళు వేసినాయనా? ఆకిల్లే. ఏం చెప్తున్నావు రేటు? ఇది జత 85,000 చెప్తున్నాడు చూడండి.
85. జత.
సైజులు ఉన్నాయి, వస్తారు.
ఫైనల్ అన్న ఒక 70,000 లోపల కదా?
75,000.
75,000. 75,000 అవుతుందంట, లోపల కాదంట. 75,000 అంటే ఓ 30 2.5 2.5 పడుతుంది. చూడండి, 37.5 7.5 పడుతుంది. సారీ, చూడండి ఒకసారి అయితే. ఇదిరా ఏం చెప్తున్నావు? పళ్ళు వేసిందా? పళ్ళు లేదు. ఎన్ని నెలలు దూడ? ఏ నెలలు ఇది? అదేంది? అది 5 నెలలా? ఏం చెప్తున్నావు రేటు బాబాయ్? 35 చెప్తున్నావా? 35 చెప్తున్నాడు అంట. చూడు రేటు
12 గంటలు అయితే దిగుతారా?
అయ్యేది ఒక 25, 28 ఇట్లా లోపల అవుతుంది, 30 లోపల. అది 30 అయ్యేది ఫైనల్ 25. ఇది 28. అటు ఇటుగా ఒక 1000 2000 అటు ఇటు అవుతుంది. చూడండి, ఒక 2000 అటు ఇటుగా. ఓకేనా? ఇంకో దూడ ఉంది, వైట్ ప్యాచెస్. సార్ అన్నాను అనుకుందాం. నమస్తే అన్నగారు, ఏం చెప్తున్నావు రేటు?
జత 65,000 చెప్తాను.
జత ఇదని అదంట, జత 65,000. చూడండి, ఎన్ని ఒక 7-7 నెలలు ఉంటాయా? 7-7 నెలలు, 7 నెలలు 7 నెలలు ఉంటాయంట. జత ఎంత అన్నా జత?
65.
65. ఇచ్చేది ఫైనల్
ఒక 55, 56 ఇస్తాం.
55. 50,000 వరకు అటు ఇటు అనుకో. ఒక రైతు వస్తే మాట్లాడితే ఒక 50,000 వరకు.
భేదం అయితే మాట్లాడొస్తే పళ్ళు లేదు.
పళ్ళు వేసినారు రెండు? పళ్ళు లేవు. ఈ ఎన్ని సంవత్సరాలు కడతాయి అన్న దూడలు?
ఒక సంవత్సరం కడతాయి, సంవత్సరం పైన ఒక నెలకి.
సాకటం మంచిగా ఉంది, మంచిగా అంటే మంచిగా మేపితే కడతాయి.
సాకానికి పైన డిపెండ్ అది. మేపితే తిరిగేస్తాయి.
చూడండి, 50,000 వరకు కావచ్చు అంట రైతులు వచ్చి మాట్లాడితే. అదేం చెప్తున్నాయి బాబాయ్ రేటు? 36. పళ్ళు వేసిందా? పళ్ళు వేయలేదు. 36,000 చెప్తున్నాడు బాబాయ్ అయితే. ఎంతకైతే ఫైనల్?
32 అయితే ఇచ్చేస్తాను.
32 అయితే ఇచ్చేస్తా. 30 కింద ఏం లేదు, 30 కింద ఏం లేదు, 32 అయితే ఇస్తున్నాడు. చూడండి, ఇంకా దూడలు ఉన్నాయి, ఒకసారి రేట్లు అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నారు. ఓకేనా? సైడ్ బాగున్నాయి దూడలు, ఈ రేట్లు కూడా కనుక్కుందాం అంటే బేరాలు అవుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్? ఎట్లా చేసి కనుక్కుంటా మీకోసం అయితే. మా ఛానల్ని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇబ్బంది పడుకుంటూ వీడియోలు తీస్తున్నాం, మీరైతే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకైతే కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. చూడండి ఒకసారి, ఇంజక్షన్ ఇచ్చినారంట. చూడండి ఒకసారి, ఎన్ని నెలలు అవుతుంది ఇచ్చి? 2 నెలలు. పళ్ళు వేసిందని. ఏం చెప్తున్నావు రేటు?
55 చెప్పినా 50 వరకు అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అటు ఇటుగా చూడండి, 55 చెప్పినాడట, 50 వరకు అయితే ఇద్దాం అనుకుంటున్నాడట. అటు ఇటుగా మాట్లాడితే 40, 45, 30, 35 అట్లా మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి సైజు ఉంది దూడ అయితే, ఆకాటం బలంగా ఉంది, సంవత్సరం పైన ఉంది దూడ. హెడ్ గిడ్డు అంత బాగుంది, పొడుగు అంత బాగుంది, ఇంకా పెరుగుతుంది దూడ. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇంకో దూడ ఉంది. ఇదేం చెప్పినాయి బాబాయ్? 38. పళ్ళు వేసిందా? పళ్ళు లేదు. ఇది అయ్యేదే బాబాయ్ ఫైనల్?
ఫైనల్ 35 అయితే ఇస్తాం.
35. అటు ఇటుగా 35. బ్రీడ్ ఉంది, కొంచెం హైట్ ఉంది, చూడండి సైజు ఉంది, పళ్ళు లేదంట, ఇంకా పెరుగుతుంది దూడ. 35 అంటున్నాడు కానీ రైతు ఉండి దగ్గర ఉండి మాట్లాడుకుంటే 30 వరకు అయితే అవుతుంది ఫ్రెండ్స్. మనం వీడియోలో అట్లా అడిగితే వాళ్ళు చెప్తారు, వాళ్ళ ఆశ వాళ్ళది, మన ఆశ మనది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి రెండు చిన్న దూడలు ఉన్నాయి, ఏం చెప్తున్నాడు కనుక్కుందాం. పళ్ళే లేదు మ్యాక్సిమం. జత ఎంత చెప్తున్నావు? జత ఎంత చెప్తున్నావు?
జత 45 చెప్తాను, ఇంకా పళ్ళు లేదు.
పళ్ళేలేగా రెండు. ఎన్నేళ్ళు దూడలు?
అంతా 2 నెలలు 3 నెలలు దూళ్ళు.
ఇవి 2 నెలలా?
3 నెలలు,
ఏహే ఎక్కువ ఉండు, 5 నెలలు 6 నెలలు ఉండు.
3 నెలలు దూళ్ళు.
సాకాటం మంచి లేదు. ఎంత? 45?
45
అయ్యేదే బాబాయ్ ఫైనల్?
అయ్యేది. లాస్ట్ 50,000 చెప్పేది, 45,000 లాస్ట్.
అయ్యేదా? ఆహా, 50 అట్లా చెప్పు. 50 45 వేలకి అవుతుంది అంట.
45,000.
చూడండి 45 వేలకి అయితే అవుతుంది. రెండు దూడలంట, పళ్ళు లేవంట. ఓకేనా? అంతే ఒకటి బ్రీడ్ ఉంది, మంచిగా ఉంది. హెచ్ఎఫ్. పళ్ళు వేసిందా? పళ్ళు లేదు, పళ్ళు లేదు. చూడండి బాగుంది బ్రీడ్. ఏం చెప్తున్నావు రేటు?
62 62.
ఏ అదే రేటు 62. ఎంత? 30,000 లోపల అవుతా? ఎంత అవుతుంది? ఎంతవరకు అవుతుంది?
ఒక 30 లోగా అవుతుంది.
30 లోపల. 25 అవుతా? 25 28 అవుతా?
30 పైన అవుతుంది.
30కి పైన, 30 పైన అవుతుంది అంట. చూడండి పళ్ళు లేవు. ఓకే, బ్రీడ్ ఉంది కాబట్టి. అంతే ఒకటి చిన్న దూడలు ఉన్నాయి, ఒకసారి రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు నా రేటు? ఎంత చెప్తున్నావు? ఇది 26,000. ఎన్ని నెలలు దూడ? దూడ ఎన్ని నెలది? 4 నెలలు 5 నెలలు అవుతుందంట. ఫైనల్ అయ్యేది 20,000. 20,000 అయితే ఇస్తుంది. అంతే ఇంకో దూడ ఉంది కనుక. ఇదేం చెప్తున్నావునా? 22. అయ్యేది ఫైనల్ 20,000 అయితే ఇస్తారంట. ఒక 4-5 నెలలు ఉంటుంది దూడ. చూడండి, కొనుక్కునేటోళ్ళు చూడండి ఒకసారి అయితే రేట్లు గమనించండి. సరే సంతకు అయితే విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? ఎవరైనా దూడలు కావాలంటే మన నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. మన నెంబర్ అయితే యూట్యూబ్లో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్? చూడండి, అంతే. ఇంకో 3 దూడలు ఉన్నాయి సమానంగా, ఒక 7 నెలలు, 8 నెలలు, 6 నెలలు అట్లా. పళ్ళు వేసి ఉండవు మ్యాక్సిమం. సరే అయితే రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నాడు రేటు?
45.
ఇదా ఒకటి?
ఒకటే
ఎందుకు అంత చిన్నగా ఉంది? 45,000 చెప్తే ఎట్లా?
అంటే జాతి పెట్టి పోతుంది.
జాతి ఏముంది అంత క్రాస్ ఏముంది? జాతి హెచ్ఎఫ్లో క్రాస్ ఉందిగా.
హెచ్ఆప్ జాతి, హెచ్ఆప్ క్రాస్ ఏం లేదు. మిగిలేదు
ఒక 20,000 లోపల అవుతుందా?
25కి వచ్చేదా? 30 పైన,
30 పైన? ఏ అంత లేదు.
30 పైన
ఎన్ని నెలలు దూడ?
అంతా ఒక 6 నెలలు అంతే.
6 నెలలది 30,000 పైన పెట్టుకుంటే రైతు ఏం కావాలి? అంటే
రైట్ అంటే అది ఇంకా 6 నెలలకి అంత 3 నెలలు 7కి వస్తుంది.
3 నెలలకి 9 నెలలకి ఎట్లా అవుతుంది సార్? మనం
9 నెలలకి సగం వచ్చేస్తుంది. సంవత్సరంకి వచ్చేస్తుంది బాధ. ఏ టీవీ
సంవత్సరానికి వస్తా అమ్మ బోకర మాటలు మాట్లాడుతారు అందరూ. ఏది కాదు వాడేదో చెప్తున్నాడు, నేను ఉత్తగా మాట్లాడినా. ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళు చెప్పడం అయితే ఒక 30,000 వరకు చెప్తారు, 25,000 వరకు అయితే కావచ్చు దూడ. అంతే. ఇంకోటి రెడ్ అండ్ వైట్ ఉంది చూడండి, జెర్సీ అను హెచ్ఎఫ్ క్రాస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అక్కడ బేరం జరుగుతుంది, రేట్ అడగనీకి లేదు. చిన్న ఇది కూడా ఒక 20,000, అది ఒక 25,000 అవుతుంది. అయితే కనుక్కుందాం, సైజులు ఉన్నాయి 2 దూడలు. ఓకేనా ఫ్రెండ్స్? పల్లె వేసినావు బాబాయ్?
లేదు.
పల్లెలే రెండు. ఏం చెప్తున్నావు జత?
95.
95?
వీడియోలా?
95 అంటే ఒకటి 47.5, 47.5 అయితే. సెమన్ ఇప్పించినావన్నా? ఎన్ని నెలలు?
ఏదో 2 నెలలు అయింది.
2 నెలలు అయింది కానీ గ్యారంటీ లేదు, చెక్కింగ్కి లేదంట. అయ్యేది బాబాయ్ 80 లోపల అయితే, 80 పైన. ఒక రేటు చెప్పు, 80 పైన అంటే ఎంతవరకు అవుతుంది ఫైనల్?
85.
85. చూడండి సైజులు ఉన్నాయి, పల్లె లేదు. 85 అవుతుందంట. దగ్గర ఉండి మాట్లాడితే ఒక 1000 అటు ఇటు అవుతుంది అంతే కదా. రైతులు
రమేషా
మాట్లాడుతున్నారు కండవేసి ఇట్లా కండవేసి మాట్లాడతారు. అలా కమిషన్లు ఏందో రేట్లు ఎంతో మాట్లాడుకో. ఓకేనా? అయితే దూడను కనుక్కుందాం. పళ్ళేసిందానే? పళ్ళేసిందా దూడ? ఏం చెప్తున్నావు రేటు?
46.
46? ఇచ్చేది ఫైనల్
పైన 5 తక్కువ.
ఒక 5,000, 500?
500.
ఏం ఎట్లున్నాయి రేట్లు దూడలకి?
దూళ్ళు ఇంకా దూళ్ళు కదా, మన ఆవులు వచ్చేది కదా చెప్పు. ఇంకా పడ్డు పెరిగే పడ్డు కదా అది.
30 లోపల కదా? లేదు, వచ్చింది లేదంట, 30 లోపల కాదంట. మనం 30,000 లోపల అడిగినాం. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చిన. సార్ చూద్దాం. బ్రీడ్ ఉంది, ఆవు అయితే సైజ్ ఉంది. ఎన్ని పళ్ళు సార్? ఎన్ని పళ్ళనా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. ఏం చెప్తున్నావు రేటు? 50. ఇచ్చేది లోపల కాదు, లోపల 50 లోపల 40, 45 వేలు, 40,000 అట్లా కాదా? బ్రీడ్ మంచిగా ఉంది చూడండి. రెండు పళ్ళ? అది నాలుగు పళ్ళు. అదేం చెప్తున్నారు రేట్?
అది 38.
38. చూడండి, బ్రీడ్ని బట్టి రేట్లు ఉంటాయి. సైజు ఉంది అది కూడా దీంతో పాటు. కాకపోతే అది 38, ఇది 55 చెప్తున్నాడు. ఇది ఇచ్చేది ఫైనల్
సరే 35 వచ్చేస్తుంది.
35,000 వరకు అయితే ఇస్తుంది. రీజనబుల్గా ఉంది చూడండి. కొంచెం ఇది రేట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే బ్రీడ్ ఎక్కువ ఉంది కాబట్టి. ఓకేనా? టాప్ క్వాలిటీ సైజు ఉంది దూడ. పళ్ళు వేసిందా, ఎన్ని పళ్ళు ఏందో ఒకసారి కనుక్కుందాం. రేటు కూడా కనుక్కుందాం అంతే. ఎన్ని పళ్ళు అన్న ఇది? ఎన్ని పళ్ళు ఇది?
రెండు పళ్ళు అన్న, ఎవరు దొబ్బింది?
రెండు పళ్ళ. ప్రెగ్నెంటా? ప్రెగ్నెంట్ ఉందా ఏమన్నా? చేయలేదు.
ప్రెగ్నెంట్
వచ్చింది, వీటికి వచ్చింది అసలు అయితే
ఈడికి వచ్చి 2 నెలలు అయిందన్న, ఇప్పించింది అది గ్యారంటీ.
ఇప్పించిన వాళ్ళే కానీ గ్యారంటీ అయితే లేదు.
గ్యారంటీ అయితే లేదు.
ఒక 2 నెలలు అంట ప్రెగ్నెంట్, గ్యారంటీ లేదంట. చూడండి, ఫుల్ వైట్ ఉంది దూడ అయితే, ఫుల్ వైట్ ఉంది, సైజ్ ఉంది చూడండి. ఇంజక్షన్ ఇప్పించారంట.
ಅಣ್ಣ 34, 35, 8 ನನಗೆ ಅವಶ್ಯಕತೆ.
ఎంత అన్న వ్యాపారం? ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు?
46 చెప్తాను.
46 ఇచ్చేదన్న ఫైనల్?
ಏನೋ ತೆಗಿಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು ನಾನು ಕೇಳ್ಬಿಟ್ಟಾಗಿದ್ದೆ. ಅವ್ನು ಪಕ್ಕದಾಗಿದ್ದ ಪಾಪ ಏನು ತಕೊಂಡಿಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು.
46,000 చెప్తున్నాడు. 30 నుంచి 35,000 మధ్యలో అవుతుంది చూడండి. 30 నుంచి 35,000 మధ్యలో. దూడ సైజు ఉంది, బ్రీడ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. దూడల సంతలోకి అయితే వచ్చినాం. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. దూడ అయితే వైట్ ఉంది, మంచిగా ఉంది, బ్రీడ్ జర్మన్ బ్రీడ్ లాగా ఉంది చూడండి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే. రెండు చిన్న దూడలు. పళ్ళేసిందా ఇది? పళ్ళేసిందా? పళ్ళు లేదు. ఏం చెప్తున్నావు రేటు?
లేదా?
55? అంత చిన్నగా ఉంది 55. అరే నాయన, దూడ చిన్నగా ఉంది, 55 చెప్తా. బ్రీడ్ బాగుంది. ఎంతవరకు అయ్యేది ఫైనల్? ఫైనల్ అయ్యేది ఎవరు చెప్పింది 55, ఫైనల్ కూడా 55 నాయన. డూప్ చెప్తున్నాడు కదా, డూపే చెప్తున్నాడు.
చెప్పట్లే రేట్లు చెప్ప. ఇయ్యాలి ఇయ్యాలి, 10 రూపాయలు ఇయ్యాలి. ఆమెకు 10 రూపాయలు ఇయ్యాలి. ఇదెంత చెప్తున్నావు దూడ? ఇదెంత చెప్తున్నావు? 30, 35? పళ్ళున్నాయా? ఇది అయ్యేది ఫైనల్? అది వైట్ది 50,000 చెప్పినావు, ఇచ్చేది ఫైనల్?
40,000 అయితే.
జత 50,000 తీసుకుందామా ఇద్దరం?
ఏమని ఇస్తా ఇప్పుడే నెట్.
అంతే, 50,000 జత 50,000 అంట. చూడండి, అదైతే వైట్ది అయితే 40,000 అవుతుందంట. ఇది ఒక 20-25 వరకు కావచ్చు. చూడండి, బ్రీడ్లు ఉన్నాయి కాబట్టి. ఓకేనా? చిన్న దూడ ఉంది, సాకటం మంచి లేదు, కొంచెం కండిషన్ తక్కువ ఉంది. రేట్ ఏం చెప్తున్నాడు కనుక్కుందాం. సార్ ఎంత చెప్తున్నావు రేటు? 18,000 చెప్తున్నావా? ఎన్ని నెలలు దూడ?
ఒక 5 నెలలు అయింటుంది.
5 నెలలా? ఇచ్చేది
15,000కి అయితే
10,000కి ఇవా?
10,000కి రాదన్న.
ఎందుకన్నా మరి దూడను ఇప్పుడు కొనాలి, ఇంకా సంవత్సరం పెంచాలి, కట్టియాలి, దాన్ని ఇంకా సాకాలి మళ్ళీ. 2 సంవత్సరాల పని ఉందన్నా.
సాకాలంటే పాలే 30, ఒక లీటర్ పాలే వచ్చేసి 35 రూపాయలు అన్న.
అంతేనా? చూడండి, లీటర్ పాలు వచ్చేసి 30 లీటర్లు అంటే నెలకి 2 లీటర్లు వేసుకున్నా 60 రూపాయలు, 60 రూపాయలు వేసుకున్నా 18,000 నెలకి. 18,000 వాళ్ళు ఒక దూడకి ఒక రోజుకి 50 రూపాయలు పెట్టుకున్నా కానీ ఒక 3,000 అవుతుంది. 6 మూడులో 18,000 చెప్తున్నారు. క్యాల్కులేషన్ వేసుకొని చెప్తున్నారు. 15,000కి అయితే ఇస్తారంట. చూడండి, ఇంకా అంతే. చూడండి, దూడలు ఉన్నాయి. సరే అయితే రేట్లు కనుక్కుందాం ఏం చెప్తున్నారు. చూడండి, క్వాలిటీ రెండు వైట్లు ఉన్నాయి దూడలు, బాగున్నాయి. చూద్దాం సార్ రేట్ ఏం చెప్తున్నారు. ఈ రెండు వైట్లు పల్లేసినానా? ఏ వీళ్ళు ఈ రెండు వైట్లు ఏం చెప్తున్నావు రేటు? ఈ రెండు వైట్లు
వైట్లు 35,000 చెప్తానన్న.
జత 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 35? చూడండి, జత 35,000 చెప్తున్నారు. మంచిగా ఉన్నాయి రెండు అయితే. సన్నుకట్టు బాగుంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. సన్నుకట్టు కూడా బాగుంది ఫ్రెండ్, నాకైతే నచ్చింది సన్నుకట్టు అయితే. దీన్ని కూడా బాగుంది, సన్నుకట్టు బాగుంది. 30,000 వరకు అయితే తీసుకోవచ్చు. చూడండి, ఫైనల్ అన్నా అదే అంతే, కరెక్ట్ రేట్ చెప్పినాడు, అందుకు తక్కువ చెప్పినాడు బరాబరు. ఓకేనా? చూడండి బాగుంది. చూడండి వైట్లు, ఫుల్ వైట్లు బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే నచ్చినాయి. చూడండి, హెచ్ఎఫ్ క్వాలిటీలు ఉన్నాయి. ఈ దూడలు పెంచుకుంటే మీకు డైరీ అయితే సక్సెస్ అవుతుంది. ఓకేనా? ఫుల్ హెచ్ఎఫ్ ఉన్నాయి.